హాయ్ అండి నా పేరు బల్లివల్ యుబ్రాబుల్ యాదవ్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న ఒక ఎమర్జెన్సీ కంపెనీలో నా ప్రజెంట్ డెస్టినిగేషన్ వచ్చి జనరల్ మేనేజర్ నాకు ఎక్స్పీరియన్స్ వచ్చి ఫోర్టీన్ ఇయర్స్ ప్లస్ ఉంది సో నాకు నేను చెప్పిన శాలరీ ఏమైతే మటన్యూ సొందపల్లి మండలంలో తిరిగిన చంద్రబాబు నాయుడు గారి మీటింగ్లో నేను ఏమైతే చెప్పినా అక్షరాల నిజం ఒక రూపాయి కూడా నేను తప్ప తగ్గితే తగ్గించే చెప్పాను మీకు కావాలంటే ప్రతి ఒక్క ప్రూఫ్ నేను చూపిస్తాను అనవసరంగా నన్ను ట్రోల్ చేయకండి ఇది నాకు నా జాబ్ కూడా రిస్క్ వచ్చే పరిస్థితి మీకు అందరికీ తెలుసు చదువుకునేవాడేవాడు జాబ్ చేసేవాడేవాడు గుర్తున్నవాడు ఏవాడు ఇలా చెప్పడు సో నేను కాన్ఫిడెన్స్ లేట్ అయ్యి మీకు అందరికీ ఒక్క జాబ్ చేసే ప్రతి ఒక్కరికి అర్థమవుతాయి కంపెనీ నేను బయట చెప్పకూడదు సాలరీ కూడా డిస్క్లో చేయకూడదు ఎక్కడే కానీ సో నేను అందుకనే కంపెనీ చెప్పకుండా డిస్క్లో చేశాను సాలరీ బట్ స్టిల్ మీరు ట్రోల్ చేస్తున్నారు కాబట్టి అది నిజం కాదు అది అని ఎస్ నేను థర్టీ పర్సెంట్ ప్లాట్ పే చేస్తున్నా ఇన్కమ్ ట్యాక్స్ సరేనా మీరు ఆల్రెడీ ఎంక్వైరీ చేసుకోవచ్చు నా పాన్ కార్డ్ నెంబర్తో ప్లస్ నాది చిన్నపిల్లి మండలం దేవుపట్ట గ్రామం రోడ్డు వారి కొత్తగోల్లపల్లి నేను ఇక్కడే ఉంటున్నాను వర్క్ హోమ్ చేస్తున్నా హైబ్రిడ్ మోడల్ చేస్తున్నా అవసరం వచ్చినప్పుడు వెళ్తాను మీ తప్పింద పని చేస్తున్నాను మా అమ్మ మాన్నగారు ఉంటున్నాను మీకు నా సాలరీ నాలుగు వేల తొంభై తొంభై మూడు నుంచి చెప్పాను కదా దానికి పది ఒక రూపాయికి నేను మీకు ప్రూఫ్ చూపించగలను కానీ కంపెనీ నేము అవన్నీ బయట చెప్పకూడదు కాబట్టి స్టిల్ మీరు ఇలా ట్రోల్ చేస్తున్నారు కాబట్టి నేను చూపించ సిచ్యువేషన్ వచ్చింది అందుకే చూపిస్తున్నాను మీరు నిజంగానే కంపెనీ నేము ఇప్పటికీ డౌట్ వస్తే రండి రాయచూర్లో వాళ్ళు చాలామంది ఉంటారు పంపించండి చాలామంది తెలుసు ఈ ఏరియాలో నేను ప్రతి ఒక్కటి విత్ కంపెనీ నేమ్తో సహా వాళ్ళు చూపిస్తాను కానీ డాక్యుమెంట్స్ బయట పెట్టేటప్పుడు మాత్రమే పెట్టాను అది మీ అందరికీ తెలుసు పెట్టకూడదని కూడా తెలుసు సో బ్లర్ చేసి కంపెనీ నేమ్ కొన్ని కొన్ని నిమిషాలు దయచేసి నా సాలరీ ఏ ఆపరేటర్ ఉంది నా సెలి బ్రేకప్ స్ట్రక్చర్ మీద చూపిస్తాను చూసుకోండి దయచేసి అంత ట్రావెల్ చేయడం ఆపేసి ఏదో నాయబద్ధంగా బతుకుంటున్నాం మేము అట్లా బ్రతికేవ్వండి అనవసరంగా ఒక బ్యాచ్లర్ అయ్యి చేసినంత మాత్రం మీకు వచ్చేది ఏమీ లేదు సో నా దగ్గర ప్రతి ప్రూఫ్ ఉంది నేను చూపించగలను నా జాబ్కి ఏమైనా తీసుకెళ్తే మీరు ఎవరైతే ఏమేమి చేస్తున్నారో వాళ్ళందరి మీద నేను తీసుకోవాల్సిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకున్నాను చర్యలు ఒకసారి నా సాలరీ స్లిప్ చూడండి ఇది నా సాలరీ ఆపరేటర్ రీసెంట్ ఇయర్ చూసుకోండి ఇది రీసెంట్గా వచ్చింది అది ప్లస్ నా ఫిక్స్డ్ సాలరీ అరవై ఏడు లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందలు నా బోనస్ వన్ థర్టీ త్రీ పర్సెంట్ ఎనిమిది లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై నా స్టాక్స్ వాల్యూ ఇరవై ఒక వెయ్యి యాభై నాలుగు వేల రెండు వందలు సో మీరు దీన్ని టోటల్ కౌంట్ చేసుకుంటే మీకు నైన్టీ త్రీ కాదు కదా నైన్టీ సిక్స్ వస్తుంది